అరుదైన నేత పవన్ కళ్యాణ్ అంబరాన్నంటిన డిప్యూటీ సీఎం జన్మదిన వేడుకలు. సినిమాలోనే కాక రాజకీయాల్లోనూ రియల్ హీరో జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ అని బుచ్చిరెడ్డిపాలెం మండల అధ్యక్షులు మాధవరావు అన్నారు. మంగళవారం ఆయన జన్మదిన వేడుకలను పట్టణంలోని జనసేన కార్యాలయంలో కూటమి నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ ని కట్ చేసి అన్నదానం, రక్తదానం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీని నడిపించేందుకు సినిమాలలో నటిస్తానని, అక్రమ సంపాదనతో పార్టీని నడిపించనని చెప్పిన నేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఇలాంటి నీతివంతమైన పాలనను గత ముప్పై సంవత్సరాల క్రితం చూశామని, మళ్లీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ రూపంలో చూస్తున్నామన్నారు. గత రాక్షస ప్రభుత్వ పాలనకు ఎదురొడ్డి నిలిచి పోరాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లె పండుగ పేరుతో రహదారుల రూపురేఖలు మార్చారు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నారన్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్న ప్రతి ఒక్కరికి చేయూతనిస్తూ సేవాభావం కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నారు. అలాంటి నేత అరుదుగా ఉంటారని, ఇలాంటి నేత ఆయురారోగ్యాలతో ఉండి వంద సంవత్సరాలు జీవించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి విచ్చేసిన ప్రజలందరికీ, నాయకులకి, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ ధన్యవాదాలు. గతంలో మేము మా కళ్యాణ్ గారి బర్త్డే రంగరంగ వైభవంగా కొన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. ఈరోజు ఆయన ప్రజల మన్ననలతో డిప్యూటీ సీఎం అయ్యి ప్రజలకి ఇంకా ఎంతో సేవ చేసి ఆయనకి దగ్గరయ్యారు. ప్రజలందరికీ ఇంకా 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 దగ్గరయ్యి ప్రజలందరి సంక్షేమం కోసం పోరాడుతూ ఈరోజు అయ్యారు. కాబట్టి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఇంత రంగరంగ వైభవంగా ఆయన బర్త్డే జరుపుకోవడం చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. పలు ప్రతి మండలంలో కూడా చెట్లు నాటే కార్యక్రమం, పేషెంట్లకి ఫ్రూట్స్ ఇవ్వడం, బెడ్షీట్లు పంపడం, వైద్య శిబిరాలు, ఇలా అన్నదాన కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటున్నాం. ఇది కేవలం ఇలాంటి బర్త్డేలు జరుపుకునేది ఒక దైవాన్ సంబూతులు మాత్రమే. అలాంటి బర్త్డేలే మా పవన్ కళ్యాణ్ గారు జరుపుకుంటున్నాం, చేస్తున్నాం. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన ఇలాగే ప్రజల సంక్షేమం కోసం ఉంటూ ప్రజల మనిషిగా నిలబడి మనందరం కలిసి ఆయన్ని ఎప్పుడూ కూడా మీ అందరి దీవెనలు ఆయనకు ఉండాలని చెప్పి ఆశీర్వదించాలని కోరుకుంటూ జై జనసేన, జై టీడీపీ. వాళ్ళు
జన సైనికులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి జన్మదినాలు పవన్ కళ్యాణ్ గారు వందేళ్లు జరుపుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక మంచి నాయకుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వరంగా మనకి వచ్చాడు. ప్రతి కార్యక్రమాన్ని కూడా కూటమి ప్రభుత్వంలో ఉండి అందరినీ కలుపుకుంటూ ఎంతో ఉత్సాహంగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, రకరకాల సంక్షేమ కార్యక్రమాల్లో కావచ్చు, ఆయన ముఖ్య భూమిక పోషిస్తున్నారు, అందరికీ తెలుసు. సాధారణ ప్రజలకు కావలసిన ప్రతి ఒక్క విషయాలలో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అవగాహన ఉంది. ఒకప్పుడు ఈయనకేమో అవగాహన ఉంది అన్న వాళ్ళు కూడా ఈరోజు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇటువంటి నాయకుణ్ణి ఇంకో పది దశాబ్దాల పాటు కూడా చూడలేరు. అందువల్ల ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడిని కాపాడుకోవడం అందరి యొక్క బాధ్యత. అందుకే ఆయన ఇంకా వంద పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ.
ఆయన జన్మదిన కేక్ కట్ చేయడం అయితేమే, అదేవిధంగా నిరుపేదలకు అన్నదానం చేయడం అయితేమి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో జనసేన కార్యకర్తలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఏమీ లేని రోజుల్లోనే రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి వచ్చి జనసేన పార్టీని స్థాపించి ఎన్నో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని, అనేక మంది ఎదుర్కొని ఎదుర్కొని ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతే ఆ రాక్షసుడితో ఎదుర్కోవాలంటే ఎంతో మంది వెనకడుగేస్తే కేంద్ర ప్రభుత్వ సహాయంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సూచన మేరకు, హోంశాఖ మంత్రి గౌరవనీయులు అమిత్ షా గారి ఆదేశాల మేరకు ఆ రోజే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొని సరైన సమాధానం చెప్పాడు.
మధ్యతరగతి కుటుంబం నుంచి కష్టపడి శ్రమజీవిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తుల్లో అరుదైన వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. వారికి సమస్యలు తెలుసు, గ్రౌండ్ లెవెల్లో ఏ బాధలు పడుతున్నారు, ఎవరున్నారు, బిలో ప్రాపర్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఏమున్నాయో కూడా గుర్తెరిగినటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు. అలాంటి రాజకీయ నాయకుడు ఉన్నప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది.